అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్లో పనిచేస్తూ ఆ సంస్థకు చెందిన మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయల మేర కొట్టేసిన వ్యక్తిని సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగం పోలీసులు అరెస్టు చేశారు. సంస్థలో పనిచేసి రాజీనామా చేసిన మాజీ ఉద్యోగులకు బకాయిల చెల్లింపుల పేరిట నిధులు పక్కదారి పట్టించి వచ్చిన డబ్బంతా తన బంధువులు, స్నేహితులకు చెందిన యాభై బ్యాంకు ఖాతాలకు మళ్లించాడు. అమెజాన్ సంస్థ ఆర్థిక అవకతవకలను గుర్తించి సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగానికి ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. సరూర్నగర్కు చెందిన ఎం వెంకటేశ్వర్లు గచ్చిబౌలి ఫైనాన్షియల్ జిల్లాలోని అమెజాన్ క్యాంపస్లో రెండు వేల పదిహేనులో ఉద్యోగంలో చేరాడు. అమెజాన్ ఇండియా ఉద్యోగుల పేరోల్ సంస్థ నుంచి బయటకు వెళ్లిన వారి బకాయిల చెల్లింపులకు సంబంధించి సెటిల్మెంట్ వ్యవహారాలు పర్యవేక్షిస్తుంటాడు. ఈ క్రమంలోనే సంస్థను వీడిన మాజీ ఉద్యోగుల్లో కొందరు దీర్ఘకాలంగా తమ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఎలాంటి దరఖాస్తు, క్లెయిమ్లు చేసుకోలేదని గుర్తించాడు. వీరి డబ్బును తాను కొట్టేయాలని పథకం వేశాడు. బకాయిలు చెల్లించాలంటూ మాజీ ఉద్యోగుల పేర్లతో తనే దరఖాస్తు, క్లెయిమ్ చేయించాడు. ఇలా దరఖాస్తు చేయించిన తర్వాత మాజీ ఉద్యోగి బ్యాంకు ఖాతా బదులు తనకు సంబంధించిన వారి బ్యాంకు ఖాతాల వివరాలు అందులో నమోదు చేసేవాడు. చెల్లింపులకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని తన కింది సిబ్బందికి సూచించేవాడు. ఆ తర్వాత సంస్థ ఆమోదం రాగానే నగదు బదిలీ అవుతుంది. నిందితుడు వెంకటేశ్వర్లు నూట ఎనభై నాలుగు మంది పేర్లతో నకిలీ అభ్యర్థనలు పెట్టి మొత్తం మూడు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలు దారి మళ్లించాడు.